తుఫాన్ ప్రభావంతో శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు భారీ నుంచి అతి భారీగా అక్కడక్కడ కుంభవృష్టిగా వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఇక మంగళ, బుధవారాలు పలు జిల్లాలకు భారత వాతావరణ శాఖ Red Alert ప్రకటించింది. ఇక లోతట్టు ప్రాంతాలు నీట మునిగే అవకాశం ఉంది. తీవ్ర తుఫాన్ తీరం దాటే ప్రాంతాలు ప్రధానంగా కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో సముద్ర అలలు మీటర్ ఎత్తు మేర ఎగిసి పడుతున్నాయి. ఇక బుధవారం వరకు మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని, ఇప్పటికే వెళ్లిన వారు వెంటనే తిరిగి రావాలని ఐఎండీ హెచ్చరించింది. ఇక తుఫాన్ సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీములు జిల్లాలో మోహరించాయి. ఇక నెల్లూరు, మచిలీపట్నం, భీమవరం, పిఠాపురం, తాళ్లరేవు, అమలాపురం, శ్రీకాకుళంలో ముప్పై మంది సభ్యులతోనూ, అనకాపల్లిలో ముప్పై ఐదు మందితో ఒక్కో ఎన్డీఆర్ఎఫ్ టీం సిద్ధంగా ఉండగా, ఇక విశాఖలో అరవై మందితో రెండు బృందాలు, కృష్ణా జిల్లా కొండపావూరులోని పదవ బెటాలియన్లో తొంభై మందితో మూడు బృందాలు రిజర్వులో ఉన్నాయి. ఇక విజయవాడ ఘాట్స్, తిరుపతిలోని బిఎన్ కండ్రిగ, ఒంగోలు, అమలాపురం, ఏలూరు, అనకాపల్లిలో ఇరవై ఇరవై ఐదు మంది చొప్పున ఒక్కో ఎస్డీఆర్ఎఫ్ టీము, అలాగే రాజమండ్రి, బాపట్ల, సూర్యలంక, రాజంపేటలో ముప్పై మంది చొప్పున ఒక్కో టీము, విశాఖ, కాకినాడ, తిరుపతిలో ముప్పై టీము చొప్పున ఎస్డీఆర్ఎఫ్ టీములు రిజర్వ్లో ఉన్నాయి. రైట్, ఇక ఆ తుఫాను ప్రభావంపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ ప్రకాశం జిల్లా నుంచి షేక్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి, అసలు ప్రకాశం జిల్లాలో తుఫాన్ ప్రభావం ఏ మేర ఉంది?
Thank you. Good morning. గడిచిన ఆరు గంటల్లో పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఇప్పటికే మొంథా తుఫాను కదలడంతో ప్రకాశం జిల్లాపై ఇప్పుడిప్పుడే ప్రభావం కనిపిస్తుందని చెప్పవచ్చు. ఆ, రాత్రి నుండి ఆ అర్ధరాత్రి నుండి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మోస్తారు చినుకులు కురిశాయి. అయితే తెల్లవారుజామున నేటి తెల్లవారుజాము నుండి మోస్తారు వర్షం నుండి భారీ వర్షానికి దారి తీసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో భారీ వర్షం కురుస్తోందని చెప్పవచ్చు. అలాగే కనిగిరి డివిజన్ పరిధిలో, మార్కాపురం డివిజన్ పరిధిలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రకాశం జిల్లాపై నేటు నేడు ఎక్కువ ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు సైతం ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ నేటి సాయంత్రం కూడా అంటే నే ఉదయం నుండి సాయంత్రం వరకు ఓ రీతిలో వర్షపు వర్షాలు కురుస్తాయని, అదేవిధంగా సాయంత్రం నుండి రాత్రి వరకు ఆ అధిక అంటే భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. దీనితో దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు సైతము ప్ర ప్రకటన సైతం విడుదల చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, నేడు ఎట్టి పరిస్థితుల్లో అత్యవసర ప్రయాణాలు అయితేనే తప్ప మిగిలిన మిగిలిన అంటే అత్యవసర ప్రయాణాల్లోనే అత్యవసర అవసరాల కోసమే మీరు ప్రయాణాలు సాగించండి, లేకుంటే మీ ఇళ్లకే పరిమితం అవ్వని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించడం జరిగింది. అయితే నిన్న జిల్లా కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా తుఫాను ప్రత్యేక అధికారి కోన శశిధర్, జేసీ గోపాలకృష్ణ రాత్రి పదకొండు వరకు కూడా తుఫాను పరిస్థితిని సమీక్షించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోనే ఉండి వారు సైతం ప్రత్యేకంగా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ప్రజలు ఎవరు బయటికి రావద్దు, ప్రస్తుతము మంగళవారము బుధవారము తుఫాను పరిస్థితి విపరీతంగా ఉండేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రజలు ముందస్తు జాగ్రత్తల చర్యలకు సహకరించాలని చెప్పేసి ఇప్పటికే వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా జిల్లాలో ఏడు తుఫాన్ షెల్టర్లను ఏర్పాటు చేశారు. ఈ ఏడు తుఫాన్ షెల్టర్లకు ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను తరలించడం జరిగింది. అక్కడ ప్రజ అక్కడ తుఫాన్ షెల్టర్ల వద్ద వారికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశారు. నిన్న తుఫాన్ షెల్టర్ల వద్ద ఉన్నటువంటి ప్రజలను వైకేటీవీ ప్రత్యేకంగా సంప్రదించగా వారు చెప్పిన మాటల మేరకు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి తాము ఇబ్బందులు ఎదుర్కొన్నామని, ఈ నేపథ్యంలోనే తమ సమస్యను జిల్లా అధికార యంత్రాంగం దృష్టికి తీసుకురాగా కలెక్టర్ రాజాబాబు ఆదేశాల మేరకు అధికారులు తమను తుఫాన్ షెల్టర్లకు తరలించి మంచి సదుపాయాలు కల్పించారని చెప్పేసి ఆ జిల్లా అధికార యంత్రాంగానికి బాధితులు thanks special thanks చెప్పారు. అదే కాకుండా ఎక్కడికక్కడ అంటే వాగులు వంకలు ఎక్కువగా నీటి ప్రవాహాన్ని ఊపందుకొని ఎక్కడైనా సరే గ్రామాలకు ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉండేటటువంటి పరిస్థితుల్లో అధికార యంత్రాంగం అహోరా అంటే పగలు రాత్రి తేడా లేకుండా గత రెండు రోజులుగా పూర్తిగా నిఘా కేటాయించి అక్కడ గస్తీ కాస్తుందని చెప్పవచ్చు. అంటే దీనివల్ల ఏంటంటే గ్రామాల్లో గ్రామాలకు కానివ్వండి, వాగులు వంకల వద్ద కానివ్వండి, ఏదైనా సరే ప్రమాదకర పరిస్థితి తలెత్తితే వెంటనే సత్వరం చర్యలు తీసేందుకు తీసుకునేందుకు అధికారులు సైతం అప్రమత్తంగా ఉన్నారు. తాజా తుఫా తాజాగా ప్రకాశం జిల్లాపై తుఫాను పరిస్థితిని మనం గమనిస్తే ప్రస్తుతము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఉదయం నుండి ఉదయం నుండే మోస్తారు వర్షం కురుస్తుండగా సాయంత్రానికి భారీ వర్షానికి దారి తీసేటటువంటి అవకాశాలు ఉన్నట్లు ప్రజలు సైతం చర్చించుకుంటున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ వర్ష తుఫాను ఏ రూపం దాల్చినప్పటికీ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే జిల్లాకు చేరుకోగా ఎలాంటి విపత్కర పరిస్థితినైనా సరే ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇప్పటికే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సైతం ప్రకటించాయి. అంతేకాకుండా వైద్య ఆరోగ్య శాఖ సైతం ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేకంగా one nought eight one nought four వాహనాలను, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహనాలను సైతము సిద్ధం చేసింది. ఎక్కడ ఏ విపత్కర పరిస్థితి వచ్చినా సరే ఆ ఆ యొక్క వాహనాల ద్వారా ప్రజలకు సేవలు అందించేందుకు తాము సిద్ధమని చెప్పేసి ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. అంతేకాకుండా అంటే రవాణా శాఖ అంటే ఇక్కడ డిటిసి సుశీల ఆదేశాల మేరకు ఇప్పటికే రవాణా శాఖ అధికారులు సైతము ఆ తుఫాను తుఫాను విపత్తుని ఎదుర్కొనేందుకు ఇప్పటికే జేసీబీలను, ట్రాక్టర్లను ఎక్కడైనా సరే ప్రమాదకర పరిస్థితి తలెత్తితే దాన్ని నివారించేందుకు తగిన చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే రవాణా శాఖ అధికారులు సైతం ప్రత్యేక చర్యలు తీసుకున్నారని చెప్పవచ్చు. అంతేకాకుండా జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రత్యేకంగా పోలీస్ కార్యాలయంలో జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రత్యేక కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి అక్కడ అధికారులను నియమించేసి ఇప్పటికే ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. రాత్రి అంటే నిన్న సాయంత్రం నుండి కాస్త అధికారులు కూడా స్పీడ్ పెంచారని చెప్పవచ్చు మనము.
వాడు కొంచెం దగ్గర రావా లైవ్
ఈ నేపథ్యంలోనే అధికారులు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయంతో ప్రజలకు ప్రతి నిర్ణయంతో ప్రజలకు ప్రయోజనం చేకూర్చే విధంగా ఉందని చెప్పవచ్చు.
ఉన్నాడా? ఓకే, రెడీయా? కాలర్ సరిగ్గా పెట్టు బాబు. Caller caller.
ఎందుకనంటే తుఫాను వల్ల కలిగేటటువంటి నష్టాలని ఒకసారి మనము చవి చూస్తే అది ఎప్పటికీ మచ్చగా ఏర్పడుతుంది. కాబట్టి అటువంటిది లేకుండా ప్రకాశం జిల్లాపై జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ఇతర అధికారులు, అదేవిధంగా మంత్రి స్వామి, ఎమ్మెల్యేలు సైతం ఎప్పటికప్పుడు తుఫాన్ పరిస్థితిని గమనిస్తూ అదేవిధంగా జిల్లా ప్రజలకు పలు సూచనలు సైతం జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి అక్కడి ప్రజలను జిల్లా కలెక్టర్ రాజాబాబు సహకారంతో వారిని తుఫాన్ షెల్టర్లకు ఇప్పటికే తరలించారు. అయితే మరొక విషయం చెప్పాల్సిన విషయం ఏమిటంటే కొత్తపట్నం తీరం అంటే ప్రకాశం జిల్లాలో కొత్తపట్నం, పాకల తీరాలు ఉన్నాయి. ఈ రెండు తీర ప్రాంతాల వద్ద ఇప్పటికే లోతట్టు ప్రాంతాలను గుర్తించి తుఫాన్ షెల్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. వారిని సైతము ఇప్పటికే అధికారులు వారిని సుమారుగా రెండు వందల మందికి వరకు వారిని సైతం తుఫాన్ షెల్టర్లకు తరలించి వారికి ఈ ఈ రెండు రోజుల పాటు సదుపాయాలు కల్పించే కల్పించేందుకు చర్యలు తీసుకున్నారు. ఇక తీరం విషయానికి వస్తే నిన్నటి వరకు ఓ రకంగా ఉన్నటువంటి అలల ఉధృతి ప్రస్తుతం నేడు ఉదయం నుండి అంటే నేటి ఉదయం నుండి అల అలల ఉధృతి అధికంగా మా ఉందని ఇప్పటికే మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలో ఇప్పటికే కార్తీక మాసం సందర్భంగా భక్తులు ఎక్కువగా సముద్ర స్నానాలను ఆచరిస్తారు. అయితే ఇప్పటికే అధికారులు సైతం పలు సూచనలు జారీ చేశారు. ఎవరు కానీ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో సముద్ర స్నానాలకు ఎవరూ రావద్దు, భక్తులందరూ తమ యొక్క గృహాలకు పరిమితమై పవిత్ర స్నానాలను ఆచరించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సైతం సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో తీర ప్రాంతం వద్ద సైతము మెరైన్ పోలీసులతో పాటు స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు అందరూ ఎప్పటికప్పుడు పరిస్థితిని గమని పరిస్థితిని గమనిస్తూ గస్తీ ఏర్పాటు చేశారు. అయితే ఈ నేపథ్యంలో అధికారుల సూచన మేరకు ఇప్పటి వరకు భక్తులు కూడా ఎవరు కానీ తీర ప్రాంతాలకు వెళ్ళని పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పటికే గత వారం రోజులుగా మత్స్యకారులు సైతం వేటకు వెళ్ళని పరిస్థితి. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో వేటకు వెళ్ళరాదని అధికారులు సూచించగా మత్స్యకారులు సైతం అదే రీతిలో జిల్లా అధికార యంత్రాంగానికి సహకరిస్తున్నారు. ఇక ఈ రోజు సాయంత్రానికి అంటే నేటి సాయంత్రానికి భారీ తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాపై ఉండేటటువంటి అవకాశం ఉందని మాత్రం కేవలము వాతావరణ శాఖ నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే సాయంత్రానికి ఈ ప్రస్తుతం మోస్తారు వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి సాయంత్రానికి ఏ విధంగా తయారవుతుందో మనం వేచి చూడాల్సి ఉంది.
సలాం సలాం, ఈ మొంథా తుఫాన్ వాయువ్య దిశగా కదిలే వేగం ఎంత?
ఆ, ప్రస్తుతం మనకు వాయువు దిశగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో వెళ్ళేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచనప్రాయంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఆ ప్రకాశం జిల్లాపై, అంటే పక్కన పొరుగున జిల్లా ఉన్నటువంటి బాపట్ల జిల్లాపై కాస్త ఎక్కువగా అధిక ప్రభావం చూపే అవకాశం ఉంది ఈ ఈ తుఫాన్ అని చెప్పేసి ఇప్పటికే అధికారులు కాస్త వారు అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లాపై తుఫాను ప్రభావం అంతగా ఉన్నా లేకున్నప్పటికీ తాము ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించుకోవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతున్నారు. ఏది ఏమైనా సాయంత్రానికి బాపట్ల అండ్ ప్రకాశం జిల్లాలలో ప్రకాశం జిల్లాలపై తుఫాను ప్రభావం ఎలా ఉంటుందనేది ఇప్పటికే అధికారులు ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులతో మాట్లాడుతూ దానికి తగినటువంటి చర్యలు తీసుకుంటున్నారని చెప్పవచ్చు.
Right Salam, thanks for the updates.